నేను అప్పుడు చెప్పాను మా సార్ కొంచెం పెరాలసిస్ వచ్చిందని అని చెప్పాను మీకు.
రైట్. రైట్.
అప్పుడు మీ- మీరు ఒక టెక్నిక్ కూడా చెప్పారు మేడం, చేయమని ఆ చేయమని చెప్పారు మేడం.
హ్మ్. ఫింగర్ ఆ! హ్మ్. హ్మ్.
అది చేసిన కాడి నుంచి కొంచెం బెటర్ గా ఫీల్ అవుతున్నారు మేడం.
ఎక్సలెంట్. బ్యూటిఫుల్. ఎందుకు అవ్వరండి? చాలా బాగా అవుతారు. మీరు చేస్తూనే ఉండండి. ఎవ్రీ డే చేయండి.
నేను చేసేవన్నీ కూడా మా పక్కింటి అమ్మాయికి కూడా కొన్ని చెప్పాను మేడం, తనకు కూడా రిజల్ట్ ఉంది.
అమేజింగ్. ఆ!
ట్వంటీ ఎయిట్ డేస్ లో ఆ, తను స్థలం కొనాలని అని అనుకున్నారు. అది కూడా క్లియర్ చేశారు వాళ్ళు.
ఆ!
ఆ అమ్మాయి ఇందాక దాకా ఉండి ఇప్పుడే వెళ్ళింది.
ఎక్సలెంట్. అమేజింగ్. అమేజింగ్ అండి. బ్యూటిఫుల్.
మేడం, ఈ వన్ వీక్ లో మా అమ్మాయి పాపకు కొంచెం కోపం ఉండింది.
హ్మ్. ఆ!
పెళ్లి గురించి కూడా ఏ అనేది.
ఆ! ఆ!
అట్లాంటిది ఆ అమ్మాయిని క్లీన్ చేసుకున్నాను మేడం. సూపర్ గా మేడం. ఈ రోజు మాట్లాడింది చూసి నాకే, నువ్వేనా స్వాతి మాట్లాడింది, నాకు అర్థం కావట్లేదు.
I know. You జయశ్రీ గారు, you are cleaning your own mirror.
ఎన్- ఆ madam.
మళ్ళీ అసలు ఇన్ని తెలుసుకొని ఇంకెలాగా? <laughs>
అదే మేడం, అదే నాలోనే ఉంది, నేనే క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
కోపం వస్తే నా లేదు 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 నాలోనే ఉంది, వాళ్ళని ఏం అనకూడదు, నేను sorry, I'm sorry, please forgive me, thank you, love you అని వాళ్ళకి Blessings ఇస్తూనే ఉన్నాను.
I know. I look at that. That is what I wanted.
blessings.
క్లాస్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటే ma'am, especially talking to you, the I cannot say how అసలు ఎంత ఎనర్జీ అంటే అంత energy ma'am.
I know ఉంటుంది. <laughs>
You we have to connect with you.
హ్మ్.
మనకు అసలు we have to connect. అసలు ఒక్కసారి కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడినా చాలు, it it makes you lot of difference ma'am.
ఆ! యెస్ అండి. యెస్ అండి. I am sorry, please forgive me. Thank you. I love you. <chuckles> చెప్
Thank you, I love you madam.
చెప్పండి. చెప్పండి.
నేను first time money class, relation class కి వచ్చాను మేడం.
ఓకే. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. <chuckles>
ఆ నేను అప్పుడు చెప్పాను మా సార్ కొంచెం పెరాలసిస్ వచ్చిందని అని చెప్పాను మీకు.
రైట్. రైట్.
అప్పుడు మీ- మీరు ఒక టెక్నిక్ కూడా చెప్పారు మేడం, చేయమని ఆ చేయమని చెప్పారు మేడం.
హ్మ్. ఫింగర్ ఆ! హ్మ్. హ్మ్.
అది చేసిన కాడి నుంచి కొంచెం బెటర్ గా ఫీల్ అవుతున్నారు మేడం.
ఎక్సలెంట్. బ్యూటిఫుల్. ఎందుకు అవ్వరండి? చాలా బాగా అవుతారు. మీరు చేస్తూనే ఉండండి. ఎవ్రీ డే చేయండి. వీలైతే రెండు సార్లు చేయండి రోజుకి.
ఏ- ఆ, నేను చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాను మేడం.
హ్మ్.
ఈ క్లాస్ జాయిన్ అయ్యాక నేను ఆ ఛాలెంజెస్ ఎలా క్లియర్ చేసుకోవాలన్న కాన్ఫిడెన్స్ నాకు చాలా పెరిగింది మేడం.
హ్మ్. ఎక్సలెంట్ అండి.
నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం క్లాస్ కి Join అయ్యాక.
Beautiful. I know.
ఆ, నేను చేసేవి కూడా నా
Thank you అండి. సన్‌ని మాత్రం వదలకండి. హ్మ్. సన్‌ని వదలకండి. సన్ బ్రీతింగ్ వదలకండి.
ఉదయాన్నే మెడిటేషన్ చేస్తున్నాను మేడం.
హ్మ్.
పార్క్ కూడా వెళ్ళి వాకింగ్ చేస్తున్నాను.
ఎక్సలెంట్.
ఆ భూమాతకి చెప్పు వస్తున్నాను, చెట్టు కౌగిలించుకొని వస్తున్నాను మేడం.
మాత.
నేను చేసేవన్నీ కూడా మా పక్కింటి అమ్మాయికి కూడా కొన్ని చెప్పాను మేడం, తనకు కూడా రిజల్ట్ ఉంది.
అమేజింగ్. ఆ!
ట్వంటీ ఎయిట్ డేస్ లో ఆ, తను స్థలం కొనాలని అని అనుకున్నారు. అది కూడా క్లియర్ చేశారు వాళ్ళు.
ఆ!
ఆ అమ్మాయి ఇందాక దాకా ఉండి ఇప్పుడే వెళ్ళింది.
ఎక్సలెంట్. అమేజింగ్. అమేజింగ్ అండి. బ్యూటిఫుల్. ఇది మనకి ఎలా ఉంటుందంటే అండి, వేరే వాళ్ళకి చెప్తున్నప్పుడు వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
తనకు కూడా చా.
మనం కొన్ని రెండు సార్లు విన్నాక మూడోసారి ఎందుకో ఎక్కడో రెసిస్టెన్స్ ఉంటుంది. అది మీరు ఇన్నర్ చైల్డ్‌ని అడిగే వరకు అది వదలదసలు. మీరు అది క్లీన్ చేసుకోండి ముందు. మీరు క్లీన్ చేసుకున్న తర్వాత వేరే వాళ్ళకి చెప్పండి. ఫస్టు Get the results from you. And అలాగే చెప్పండి. పర్లేదు చెప్పొచ్చు. కానీ మీరు హీల్ అవ్వకుండా ఉంటే వాళ్ళు ఆ ప్రాసెస్‌ని కూడా నమ్మరు. చాలామంది మీకు రిజల్ట్స్ రాకుండా నాకెందుకు చెప్తావు అని ఎవరైనా అడిగారంటే అంతే, ఈ ప్రాసెస్ పనిచేయడమే ఆగిపోతుంది. వాళ్ళే బ్లాక్ వేసుకుంటారు. సో ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు చెప్పినా చెప్పండి ఎవరైనా. When once you start seeing your results in your own life, then you become the ఇది. అలా చెప్పండి. బ్యూటిఫుల్, అమేజింగ్‌గా వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకే వస్తాయి. మీ లైఫ్ ఇంకా బాగుంటుంది. ఓకే అండి. ఫస్ట్ మీరు ప్రూవ్ చేయండి. మీరు బాధపడుతూ వాళ్ళకి హీలింగ్ చెప్తే సరే సరేలే ఇది ఇది ఏదో అనుకుంటారు. సో ఎప్పుడు కూడా ఈ హీలింగ్‌ని, it's a divine energy. దాన్ని కంప్లీట్ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నట్టుగానే మీరు ఉండగానే గాడ్ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో మీకే చెప్తాడు. ఓకే అండి. Thank you very much for అవేర్నెస్ని spread చేస్తున్నందుకు. చెప్పండి.
అన్ హ్మ్.
చెప్పండి.
ఏం లేదు మేడం. నేను ఎప్పటినుంచో ఫ్లాట్ తీసుకోమని చెప్తున్నాను మా హస్బెండ్‌కి.
ఓకే అండి.
అది బుక్ చేయలే బుక్ చేయబోతున్నాం.
ఓకే.
కొంచెం టైం పడుతుంది. ఒక one month.
Excellent, wonderful, amazing.
ఆ కన్‌స్ట్రక్షన్‌కి హ్మ్. అది మ్యామ్. నేను ఎప్పటినుంచో అడుగుతున్నా. బట్ ఆయన చేసేవాళ్ళు గాదు. ఇప్పుడు Opportunity వచ్చింది.
Amazing. Why not? తదాస్తు, బుక్ అయిపోతుంది.
చాలా అదేంటంటే మ్యామ్ ఒక సైడు ఒక సైడమ్మా ఒక సైడు నేచురల్ లేక్ ఉంది.
ఆహా!
ఒక సైడ్ నేచురల్ లేక్ ఉంది. ఒక సైడ్ రోడ్డుకి, ఇంకో సైడ్ రోడ్డుకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎకర్స్ ఫారెస్ట్ ఉంది.
ఓహ్ my God!
<chuckles> నేచర్‌కి దగ్గరగా.
ఆ! అమేజింగ్.
ఇక్కడ Hyderabad outer ring road.
Amazing. Congratulations అండి. బ్యూటిఫుల్.
Bye.
Beautiful. ఎందుకు రాదండి?
Bye.
Space పెంచుతూ ఉండగానే అన్ని మెటీరియల్ థింగ్స్ మన ఇంట్లోనే ఉంటాయి. భూమాత మన ఇంట్లోకి వస్తుంది తన మెటీరియల్స్‌తో. Yes. Beautiful. Amazing. ఇంకెవరిని తీసుకొచ్చారండి భూమాతని? యెస్. మన జయశ్రీ గారు బోలెడన్ని రిజల్ట్స్ తెచ్చారు ఆల్రెడీ. బంగారు తల్లిలాగా ఎన్నో చెప్పారు. యెస్. మళ్ళీ ఏం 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 చెప్పాలనుకుంటే చెప్పేసేయండి జయశ్రీ గారు.
మేడం నమస్తే.
ఆ!
నమస్తే. <chuckles> మీరు ఈరోజు చాలా సూపర్‌గా ఉన్నారు.
Love you, love you, love you. ఆ! ఆ! Look at that.
చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు. <chuckles> Last రోజన్నా మా పాప గురించి మీకు చెప్పేయాలనుకున్నాను.
Good. ఆ!
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ డన్ మేడం. పాప సంబంధం వన్ పర్సెంట్ అంతే. ఇంకా రేపు రిజల్ట్ రావాలి నాకు.
తదాస్తు.
హ్మ్.
మీరసలు ఇంకా honey ఏసేయండి, సినమన్ పౌడర్ ఏసేయండి, జరిగిపోయింది అని దీనికి చెప్పేయండి.
thank ఆ!
జరిగిపోయినట్టుగా క్రియేషన్ రాసుకోండి. ఎందుకు జరగదో చూడండి. నాకు రేపు మార్నింగ్ నాకు మెసేజ్ ఇవ్వండి. ఓకే?
అన్నీ బాగుంది మేడం. హ్యాపీగా ఉంది మేడం. వన్ ఒకటి చెప్పాలి మేడం.
ఆ! చెప్పండి.
నేను టెన్ ఇయర్స్‌గా ధ్యానంలో ఉన్నాను మేడం. వందల మంది క్లాస్ విన్నాను. వందల మంది క్లాసు మీరొక్కరే చెప్తున్నారు మేడం. నేను ప్రతి క్లాస్‌లో చెప్పాలనుకుంటాను. ఇది మిస్ అవుతోంది పాయింట్. ఇప్పుడు కంపల్సరీ చెప్పాలి నేను.
Thank you అండి. అర్థం చేసుకున్నందుకు thank you very much.
అయ్యో!
<laughs>
Super madam. అన్ని ఆల్మోస్ట్ డన్ మేడం. ఈ క్లాస్‌లో నేను నిజంగా చెప్పాలంటే ప్రతి క్లాస్ డిసెంబర్ నుంచి ఫాలో అవుతున్నాను. ఈ క్లాస్ అయితే నేను సరిగా వినలేదు మేడం. కానీ ఈ క్లాస్‌లోనే నాకు రిజల్ట్స్ సూపర్‌గా వచ్చింది మేడం.
Know. I know.
అన్ని Almost almost done మేడం.
ఎళ్ళొచ్చారు కదా! పుణ్యక్షేత్రానికి ఎళ్ళొచ్చారు గదా!
ఆ! మేడం ఎప్పుడు కాశీ, పూరి ఎక్కడికి వెళ్ళంది షిరిడి, తిరుపతి ఎక్కడికి అనుకుంటే అక్కడికెళ్ళిపోవడమే.
అయిపోతుంది. ఆ!
ఎక్ ఎక్కడికనుకుంటే అక్కడికి వెళ్ళిపోవడమే మేడం.
ఆ! ఆ!
సూపర్ మేడం అన్ని.
Amazing. Amazing. Amazing.
చాలా అంటే చాలా బాగా జరిగింది madam.
Amazing.
Me class నేను ఎప్పటినుంచో చెప్పాలని వందల మంది మె మెడిటేషన్ క్లాసులు విన్నాం మేడం.
Thank you so much అండి.
అది మీరు ఒక్కరే ఇస్తున్నారు మేడం ఆ జ్ఞానమంతా. ఆ జ్ఞానమంతా మీరొక్కరే ఇస్తున్నారు madam.
Thank you very much. I am super happy for you. నిజంగా మీరు బంగారం అసలు చక్కగా ఆహ్, హ్మ్.
చాలా అంటే చాలా మేడం. ఏమనుకున్నా ఇలా జరిగిపోతోంది. అస్సలు జరగను అనే మాటకి ఏంటి అసలు లేదు. అంత బాగా అన్నమాట.
We are.
మేము పది ఏండ్లు, పది ఏండ్లు నేను మెడిటేషన్‌లో పొందింది ఈ వన్ ఇయర్‌లో మీ దగ్గర నేను అంతకు డబల్, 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 డబల్‌గా నాకు రిజల్ట్స్ అన్నమాట. టెన్ ఇయర్స్‌గా మా మధ్య రిలేషన్‌షిప్ లేదు మేడం మా ఆడబిడ్డల మధ్య.
Thank you.
ఇప్పుడు మా ఆడబిడ్డ కూతురు అంత బాగా మాట్లాడుతుంది నాతో.
హ్మ్.
రోజు ఫోను చేసి నాకే ఆశ్చర్యం అసలు.
I know.
ఎన్ని ఏళ్లగా జరగనివన్నీ almost done madam. Almost done. ఇది జరగదనే దానికి ఏం లేదు.
Amazing అండి. అమేజింగ్ జయశ్రీ గారు. ఆ కొంచెం ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని కూడా క్లీన్ చేయమని అడగండి మీ ఇన్నర్ చైల్డ్‌ని. ఇంకంతే మీ బాబా వెనకాల ఉన్నారు.
మేడం మళ్ళీ ఇంకొకటి మేడం. ఈ వన్ వీక్‌లో మా అమ్మాయి పాపకు కొంచెం కోపం ఉండింది.
హ్మ్. ఆ!
పెళ్లి గురించి కూడా ఏ అనేది.
ఆ! ఆ!
అట్లాంటిది ఆ అమ్మాయిని క్లీన్ చేసుకున్నాను మేడం. సూపర్‌గా మేడం. ఈరోజు మాట్లాడింది చూసి నాకే నువ్వేనా స్వాతి మాట్లాడింది నాకు అర్థం కావట్లేదు.
I know. You జయశ్రీ గారు, you are cleaning your own mirror మళ్ళీ అసలు ఇన్ని తెలుసుకొని ఇంకెలాగా?
ఎన్ ఆ! madam.
<laughs>
అదే మేడం. అదే నాలోనే ఉంది. నేనే క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
కోపమొస్తే నా లేదు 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 నాలోనే ఉంది. వాళ్ళని ఏమి అనకూడదు నేను.
I know.
Sorry I am sorry please forgive me. Thank you love you అని వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉన్నాను.
I look at that. That is what I wanted.
blessings blessings is
Love you so much అండి. లవ్ you so much అండి జయశ్రీ గారు. మీ పాప మ్యారేజ్ అయిపోతుంది. నాకు ఇమ్మీడియేట్‌గా ఇన్విటేషన్ వస్తుంది. తథాస్తు. Yeah!
I'm sorry, please forgive me. Thank you. I love you, ma'am.
Love you. Lovely face. Love lovely smile. చెప్పండి. చెప్పండి, ఎలా అనిపించింది మీకు? మీకు బావుందా మొత్తం? యాహ్! క్లాస్ బావుందా?
Yes, yes, yes.
Yeah!
Yes, yes, ma'am. Basically, I'm uh, my parents are from Nepal and I'm born and brought up in
Oh, you I know the face is like a different, like, yeah, it's different shape, <chuckles> beautiful shape.
Yeah, yeah, yeah.
Ah, eyes and all.
So I can understand Telugu.
Are you able to understand Telugu?
Yes, yes, I understand Telugu. I can speak about twenty percent, but then, uh, <laughs> yeah.
Ah! Are you following the classes?
So,
I mean classes are like did you understand the class completely or twenty percent?
yes. Ye- yes, yes, yes. Yes, ma'am.
Ah! Okay.
Yeah, I can understand Telugu, and uh, yeah, the classes are amazing.
హ్మ్.
And uh, I was I was referred referred by my friend Rama.
Thank you very much. Love you.
Rama is in the class.
Rama గారు. Okay. Lovely.
Yeah, Yeah.
Excellent.
And uh, the classes are amazing, ma'am.
Thank you very much.
Amazing. The results are also very, very good.
Love.
And uh, yeah, <laughs> I'm so happy.
Fi- Finally, uh, you just tell me there is nothing outside. Only we need to clean.
Yes.
You tell the message to everybody. Yes. <laughs>
Absolutely. Absolutely. Everything is within us.
Every- Everything is in
Everything is within us. We have to, you know, we have to clean our uh, uh, the negative energies.
our own.
So, yeah, uh, <laughs> the results are amazing.
Amazing, amazing అండి. I'm so happy to see you ఈరోజు.
Yeah, thank you.
Love you, love you.
Yeah, yeah, same here.
Thank you.
<laughs>
Love you, love you అండి. ఎస్ అనిత గారు, ఇంకా మీరేం తీసుకొస్తారు? ఏం తీసుకొచ్చేసారు మీరు? మొ- మొదటి నుంచి రిజల్ట్స్ చెప్తూనే ఉన్నారు అమేజింగ్ గా. Yes yes
First ma'am, first ma'am, first thing.
Okay.
ఇది కొంచెం పెద్దగా ఉంది, I show you.
This is this is an amazing girl. Ah, look at that. <laughs> క్లాస్లో జాయిన్ అయిన తర్వాత what all she got is amazing.
అసలు మ్యామ్, ఫస్ట్ థింగ్ క్లాస్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటే ma'am, especially talking to you, the I cannot say how అసలు ఎంత ఎనర్జీ అంటే అంత energy ma'am.
I know ఉంటుంది.
You we have to connect with you. మనకు అసలు we have to connect. అసలు ఒక్కసారి కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడినా చాలు, it it makes you lot of difference ma'am. Yeah, అసలు ఇంకా అసలు నా లైఫ్ ఈవెన్ దో నేను ఎక్కువ క్లాసెస్ వినలేకపోయినా, ఇప్పుడే మీటింగ్ అయిపోయింది, నాకు మీరు ఉండాలి ఉండాలని పరిగెత్తుకుంటూ వచ్చా.
You know, I know. Look at that. How lucky you are.
ఆ, అసలు మ్యామ్ నిజం చెప్తున్నాను, you changed everything like three sixty degrees. అసలు
<laughs>
not only the life and all that, you know లైఫ్కి వాల్యూ, అసలు లైఫ్ అంటే ఏంటి అన్నది through your classes.
Exactly. I want to just hear those words. Yeah, life అంటే ఏంటో తెలుసుకోవడం.
Yeah, ఎంత Ma'am, అసలు ఎంత క్రాప్ ఉంటదంటే మైండ్లో అసలు ఎట్లా ఏం చేస్తున్నామో కూడా తెలియదు మ్యామ్.
It's not subject. I
అసలు you know పిచ్చి that you change that. అసలు results are like you know fruits, those are other things, but life అన్న దానికి వాల్యూ ఇచ్చారు చూడండి ma'am.
fruit నుంచి చేంజ్ చేసుకోవడమే. లీనియేజ్ నుంచి చేంజ్ చేసుకుంటూ ఉంటే కానీ fruits change.
Yeah, the, the value that you gave it to life is amazing, ma'am. ఇంకా results are everywhere.
I know you are a butterfly.
Yeah, thank you so much.
<laughs>
And and I cannot leave you without ma'am. Me class నేను uh, ఇట్లా ఫేస్ టు ఫేస్ అటెండ్ అవ్వడంకి, వీడియోస్ చూడడంకి ఎంత డిఫరెన్స్ అంటే ma'am, thank you so much for spreading so much of wealth of information.
I thank
అసలు ఎంత ఇన్ఫర్మేషన్ అయితే అంటే నేను కూడా ముందు నేను ఏ క్లాసెస్ అంత అటెండ్ అవ్వలేదు ma'am, but this is different. అసలు మీ క్లాసెస్ are extremely different. అందరికీ చెప్తున్నా మ్యామ్.
thank
అసలు మీరు అంటున్నారు మాట్లాడండి అని, please talk to madam. You can, everyone can be very very happy ma'am, that's I can tell you.
thank you very much బంగారం.
And.